ప్రార్థన చేద్దాం. మహోన్నతుడవు, సర్వోన్నతుడవు, మా ఆశ్రయదుర్గమైన వాడా, ఎవరు లేని లోకములో మా ఆధారమైనటువంటి తండ్రి, మా ఆనందమైనటువంటి మా ప్రభా, మీ కొందనాలు. ఇంతవరకు మీ సర్వోన్నతమైన నామాన్ని స్తుతించిన మేము ఎప్పుడైతే మీ స్వరమును వినడానికి ఆశపడుతున్నాను. నా మాటలు కేవలము నిష్ప్రయోజనములు నాయన. మీరు మాట్లాడుట మాకు ఆశీర్వాదకరం, అది దీవెనకరం, అది మా జీవితాలకు అవసరము కూడా నాయన. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరపు మార్చి మాసపు రెండవ ఆదివారపు ఆరాధనలు మానవాత్మను మరుగుపరిచి, మానవ స్వరమును మరుగుపరిచి, మహిమ కలిగిన మీ శుద్ధాత్మ సహాయం, మనోహరమైన మీ స్వరమును మాకు అనుగ్రహించి మీరు మహిమ ఘనత ప్రభావం పొందుకోమని యేసయ్య నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. దయచేసి కూర్చుందామండి. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. దేవునిని ప్రేమించి ఆయన పరిశుద్ధ సన్నిధిని చేరివచ్చిన ప్రియ విశ్వాసులందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు వారి ప్రశస్తమైన పరిశుద్ధమైన నామములో శుభాలు తెలియజేస్తున్నాను. ప్రభునందు ప్రియులరా, ఈనాటి ధ్యానము కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ వాక్య భాగములు ఈ రీతిగా ఉన్నాయండి. నూట ముప్పై ఎనిమిదవ సంకీర్తన మొదటి ఎనిమిది చరణాలు పాత నిబంధన పాఠంగాను, మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయం మొదటి ఎనిమిది వచనాలు క్రొత్త నిబంధన సువార్త పాఠంగాను నేటి ధ్యానము కొరకు మనము చదువుకున్నాం. ఈ వాక్య భాగముల నుంచి కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానము చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఏర్పాటు చేయబడిన మూల వాక్య భాగము మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము రెండవ వచనము చదువుకుందాం. ఇదిగో జనులు పక్షవాయువుతో మంచము పట్టి ఉన్న ఒకని ఆయన యొద్దకు తీసుకుని వచ్చిరి. యేసు వారి విశ్వాసమును చూచి, కుమారుడా, ధైర్యముగా ఉండుము, నీ పాపములు క్షమింపబడి ఉన్నవని పక్షవాయువు గలవానితో చెప్పెను. ప్రభునందు ప్రియులారా, ఈరోజు మనిషికి అవసరమైన, మరి విశేషంగా విశ్వాసికి కావలసినటువంటి ఒక అంశాన్ని, మనకి బాగా తెలిసినటువంటి సాధారణమైనటువంటి అంశాన్ని ధ్యానం చేసుకున్నాం. మనం చదువుకున్నటువంటి రెండు వాక్య భాగాలలో కూడా ఈ మాట కనబడుతుంది. బహుశా దాన్ని విశ్వాసం అనుకుంటున్నారేమో మీరు. కాదు, ధైర్యము. ధైర్యము. మనము చదువుకున్నటువంటి నూట ముప్పై ఎనిమిదవ సంకీర్తనలో కూడా ఈ మాట మనకి చాలా స్పష్టంగా కనపడుతూ ఉన్నది. రెండవ వచనంలో, నేను మొర్రపెట్టిన దినమున నీవు నాకు ఉత్తరం ఇచ్చితివి, నా ప్రాణములో త్రాణ పుట్టించి నన్ను ధైర్యపరిచితివి. ఇక్కడ పక్షవాయువుతో బాధపడుతున్నటువంటి ఒక రోగిని ప్రభు దగ్గరికి తీసుకొచ్చారు.
అతని ముఖం ఎలా ఉందంటే బాగా నలిగిపోయి ఉన్నది, బాగా కృంగిపోయి ఆ శ్రమ చేత కృషించిపోయి బాగా బెంగ పడిపోయి ఉన్నాడు అనమాట. అతను అనుకున్నాడు, అతనితో చాలామంది చెప్పారు, ఇక నీ బ్రతుకు ఇంతే, మంచాన్ని పట్టి నీవు చచ్చిపోవాల్సిందే, ఇక మంచం మించి నీవు లేచే అవకాశము లేదు, నీవు మంచాన్ని పడ్డావు, మంచాన్ని చీకిపోతావు, మంచాన్ని కృషించిపోతావు, మంచాన్ని నీవు అంటుకుపోతావు, మంచంలో నీ ప్రాణం పోతుంది. మరి ఎలా తెలిసిందో ఆయన ఆ పట్టణంలో ప్రవేశించగానే, ఒకవేళ పక్షవాయువు రోగి ఆ నలుగురితో అన్నాడో, లేదంటే నలుగురు అతని స్థితిని చూసి జాలిపడి ప్రభు యందు విశ్వాసముతో అతను తీసుకొచ్చారో తెలియదు. బట్ ఇక్కడ వ్రాయబడుతున్న మాట, యేసు వారి విశ్వాసమును చూచి, అంటే ఈ మంచాన్ని మోసుకొచ్చినటువంటి ఈ నలుగురు విశ్వాసులే, ఈ నలుగురు విశ్వాసులే. ఈ పక్షవాయు రోగితో అంటలేదు, నీ వారి విశ్వాసము అతని విశ్వాసమును చూచి అంటం లేదండి. ఎందుకంటే అతడు చాలా నలిగిపోయి, దిగులు పడిపోయి, కృంగిపోయి, కృషించిపోయి, వేదన చెంది ఇక ఆశ లేక నిస్సహాయ స్థితిలో ఉన్నాడు. కానీ అలాంటి ఒక వ్యక్తిని ప్రభు దగ్గరికి తీసుకుని ఒక నలుగురు వచ్చారు. ఆ నలుగురు విశ్వాసాన్ని ప్రభు చూచాడటండి. తీసుకుని వచ్చినటువంటి ఆ నలుగురు విశ్వాసాన్ని ప్రభు చూచి ఇతని యొక్క నిస్సహాయత, ఈ బలహీనుని యొక్క పక్షవాయు రోగి యొక్క నిస్సహాయతను చూచి జాలిపడి ఆ వ్యక్తితో ప్రభు అంటున్నటువంటి మాట, కుమారుడా ధైర్యముగా ఉండు. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి మనందరితో ప్రభు ఈ మాట మాట్లాడుతున్నాడు. నా కుమారుడా, నా కుమార్తె, ధైర్యముగా ఉండండి. నా కుమారుడా, నా కుమార్తె, ధైర్యముగా ఉండండి. అతని రోగము అతనిని నిస్సహాయం చేసి మంచం మీద పడేసేసి అతని యొక్క బ్రతుకును నిర్వీర్యంగా మార్చేసింది. ఇక అతని జీవితంలో లేస్తాను, తిరుగుతాను, బ్రతుకుతాను అన్నటువంటి ఆశ లేదు, ధైర్యం సన్నగిలిపోయింది. ఏదైనానండి ఒక్కసారి అంటే కొంచెం ధైర్యం ఉంటుంది, రెండోసారికి ధైర్యం ఉంటుంది, మూడోసారికి ధైర్యం ఉంటుంది. బ్రతుకంతా సమస్యలైతే, బ్రతకడమే ఒక భయంకరమైనటువంటి అనుభవం అయితే, ఎంత గొప్ప ధైర్యవంతునికైనా ధైర్యం చెడిపోతుంది, ఎంత గొప్ప విశ్వాసికైనా విశ్వాసము చదిరిపోతుంది, ఎంత గొప్ప భక్తునికైనా ఎక్కడో ఒక చోట ఒక నిరాశ, నిస్పృహ అతనిని కృంగతీస్తుంది. ఎన్ని ఏళ్ల నుంచి అతడు పక్షవాయువుతో బాధపడుతున్నాడో తెలియదు. ఇంకోటి తెలుసా, పక్షవాయువు రోగంతో బాధపడుతున్న వానికి సరైన ట్రీట్మెంట్ సరైనటువంటి అవర్లో అందకపోతే అతడు చనిపోతాడు కొన్నాళ్ళకు. అతడు చని మనం అనుకుంటాం గుండెపోటే ప్రమాదం అనుకుంటాం, గుండెపోటు వస్తే ఒకసారి చచ్చిపోతారని గొడవ వదిలిపోద్ది. కానీ పక్షవాయువు రోగం వచ్చిందనుకోండి, చావలేక బతకలేక చావలేక బతకలేక చావలేక బతకలేక ఇంట్లో వారు విసుక్కుంటూ, వీధిలో వారు విడింతే అనుకుంటూ శారీరకంగా మానసికంగా ఆత్మీయంగా దిగజారిపోయి అప్పుడు చచ్చిపోతారు. ఇది చాలా భయంకరమైనటువంటి నరకం. అలాంటి స్థితిలో ధైర్యం చెడిపోయి తీసుకుని రాబడినటువంటి అతను, నా కుమారుడా ధైర్యముగా ఉండు. ఈ లోకంలో ఎవ్వరూ చెప్పలేని మాట చెప్పాలి అంటే చెప్పే వ్యక్తికి మొదట ధైర్యం ఉండాలి. చెప్పే వ్యక్తికి మొదట ధైర్యం ఉండాలి. నువ్వు ధైర్యంగా ఉండమని చెప్పే ధైర్యం ఈ లోకంలో ఎవరికి లేదు, ఒక్క యేసుక్రీస్తు ప్రభువారికి తప్ప. ఆయన అంటున్నాడు, నీవు ధైర్యంగా ఉండు. నీ కలిగినటువంటి వ్యాధిలో, ఈ బాధలో, ఈ శ్రమలో, ఈ కష్టములో, ఈ సమస్యలో, ఈ నిస్సహాయతలో, ఈ నిర్వీర్యతలో, ఈ నిస్పృహలో నువ్వు ధైర్యంగా ఉండు, నీవు ధైర్యంగా ఉండు. బాగు చేయగలిగిన ప్రభు ఇస్తున్న ధైర్యం ఇది. నీలాగా నాలాగా ధైర్యంగా ఉండండి అని చెప్పేది కాదు. స్వస్థపరచగలిగిన ప్రభు ఇస్తున్నటువంటి అభయం ఇది. నువ్వు ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు. ప్రభు ఒక్కసారి ధైర్యంగా ఉండమని చెప్పాడంటే ఆ వ్యక్తి బాగుపడిపోయినట్టే. ప్రభు ఒకసారి ఈ పక్షవాయు రోగితో మాత్రమే కాదు, ఒకవేళ నీవు దేవుని వాక్యము చదువుతున్నప్పుడు ఆయన నీతో మాట్లాడుంటాడు, నీవు ధైర్యంగా ఉండు అని. ఆయన ఒక్కసారి నీతో వాక్యం ద్వారా మాట్లాడేటంటే ధైర్యంగా ఉండమని, నీ పని అయిపోయినట్టే, నీ సమస్య తీరిపోయినట్టే, నీ కష్టం తీరిపోయినట్టే, నీ కన్నీళ్లు తుడవబడినట్లే. ఎందుకంటే ఆయన నిన్ను ధైర్యపరచగలిగినటువంటి ఏకైక ప్రభువు, ఏకైక దేవుడు. ఈరోజు ఇక్కడ ఉన్న మనందరిలో కూడా చాలా మంది ధైర్యం చెడిపోయి ఉన్నాం. పైకి గంభీరంగా ఉన్నాం, పైకి చాలా ధైర్యంగా ఉన్నట్టున్నాం, పైకి చాలా ధైర్యవంతులము, బలవంతులము, ఏ పరిస్థితి మనల్ని భయపెట్టలేదు, ఏ పరిస్థితి మనల్ని కృంగదీయలేదు అన్నట్టుగా మన ముఖాలు గాంభీర్యతతో ఉన్నప్పటికీ మన హృదయంలో ఎక్కడో పిరికితనం, మన హృదయంలో ఎక్కడో ఆందోళన, మన హృదయంలో ఎక్కడో కలవరము, మన హృదయంలో ఎక్కడో ధైర్యము చెడిపోయినటువంటి స్థితి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరిలో ఉంది. అది నీ కుటుంబం గురించి కావచ్చు, అది నీ పిల్లల గురించి కావచ్చు, అది నీ రక్త సంబంధుల గురించి కావచ్చు, అది నీ భర్తల గురించి కావచ్చు, అది నీ భార్యల గురించి కావచ్చు, అది నీవు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను బట్టి కావచ్చు, ఒకవేళ అది నీ శరీరములో నిన్ను పీడిస్తున్నటువంటి వ్యాధిని బట్టి కావచ్చు, లేవా నీవు రాయబోతున్నటువంటి ఎగ్జామ్స్ గురించి కావచ్చు, ఎగ్జామ్స్ గురించి కావచ్చు. ఎంత క్లవర్ అయినా హండ్రెడ్కి హండ్రెడ్ తీసుకొచ్చే స్టూడెంట్ అయినా సరే ఎగ్జామినేషన్ అంటే ఏమవుతాడండి? భయపడతాడు. ఎందుకు భయపడతాడంటే నీవు నీ మీద కాన్ఫిడెన్స్ పెట్టుకున్నావు కనుక నువ్వు భయపడతావు. అదే దేవుని మీద భారం వేసినాడు, అగ్ని గుండమైనా భయపడ్డావు, సింహాల బోనైనా భయపడ్డావు. అగ్ని గుండమైనా షద్రక్ మేషక్ అబేద్నెగో ముఖములో ఎక్కడైనా భయం చూశాడా రాజు? దానియేలు ముఖములో ఎక్కడైనా భయం చూశాడా రాజు? ఎందుకు? వారు వారి మీద ఆధారపడలేదు, వారు నమ్ముకున్న దేవుని మీద ఆధారపడ్డారు. వారి మీద, వారి ధైర్యం మీద అనుకోలేదు.
తమకు ధైర్యం ఇయ్యగలిగినటువంటి దేవుని మీద ఆనుకున్నారు. అందుకని షద్రకు మేషాకు అబేద్నెగో అంటున్నారు, మా మేము నిత్యము సేవించుచున్నటువంటి మా దేవుడు మండుచున్న ఈ అగ్ని గుండము నుంచి మమ్మను తప్పించి రక్షించుటకు. ఇది కదా దేవుని పట్ల ధైర్యం. ధైర్యము నీదైతే ఖచ్చితంగా చెడిపోతుంది. ధైర్యము నీ దేవుని బట్టి అయితే ఖచ్చితంగా నీవు లేచి నిలబడతావు. కీర్తనాకారుడు అదే అన్నాడు, నేను మొర్రపెట్టిన దినమున ఏ శ్రమ కలిగిందో, ఏ కష్టం కలిగిందో కీర్తనాకారునికి. మొత్తానికి ఆ శ్రమలో, కష్టంలో, సమస్యలు, ఆ ఇబ్బందులు, ఆ వ్యాధులు, బాధలో అతడు మొర్ర పెట్టిన దినమునటండి ఏమైందట? నూట ముప్పై ఎనిమిదవ సంకీర్తన. నేను అదే చెప్తాను, నా ముఖము కాదు బైబిల్ చూడండి. రిఫరెన్స్ చెప్పిన వెంటనే మీ మీ తల ఎందులోకి వెళ్ళిపోవాలి? బైబిల్లోకి వెళ్ళిపోవాలా? వాక్యం చెప్తున్నప్పుడు దేవుని వాక్యం వైపు దృష్టి ఉంచాలి. చదవండి అన్నమాట. నా ప్రాణములో త్రాణ పుట్టించి, ఆశ పుట్టించి, మరలా నిరీక్షణ పుట్టించి. నా ప్రాణానికి ఆశ పోయింది, నా ప్రాణములో నిరీక్షణ పోయింది, నా జీవితానికి ఇక రేపన్నది ఉన్నది అన్నటువంటి ఆశ మాత్రం లేదు. అలాంటి నా నిస్సారమైన, నిస్తేజమైన, నిర్వీర్యమైన బ్రతుకులో నా ప్రాణములో త్రాణ పుట్టించి నన్ను ధైర్యపరిచితివి. దేవుడు ధైర్యపరిచేవాడు. మనము భయపడే వారమైతే దేవుడు ధైర్యపరిచేవాడు. మనం పిరికి వారమైతే దేవుడు ధైర్యపరిచేవాడు, ధైర్యపరిచేవాడు. నీ ఉన్న స్థితిలో నీవు దేని గురించి భయపడుతున్నావు? నీవు ఎదుర్కొంటున్న సమస్యలో నీవు దేని గురించి భయపడుతున్నావు? నీవు వెళుతున్నటువంటి ప్రయాణంలో నీవు దేని గురించి ధైర్యాన్ని పోగొట్టుకుని దుఃఖపడుతున్నావు, చింతపడుతున్నావో నాకు తెలియదు. ప్రియ విశ్వాసి, దేవుని వాక్యం చెప్తుంది, ధైర్యంగా ఉండు. నువ్వు ధైర్యంగా ఉండు. నీ సమస్యలలో ధైర్యంగా ఉండు, నీ వ్యాధులలో ధైర్యంగా ఉండు, ఇబ్బందులలో ధైర్యంగా ఉండు, నీవు ఎదుర్కొంటున్న పరీక్షలలో ధైర్యంగా ఉండు. నీ బ్రతుకులో నీవు కలిగి ఉండాల్సింది, విడవకూడనిది ఏమిటంటే ధైర్యం. ధైర్యం. ఏ సక్సెస్కైనా మొదటి మెట్టు ధైర్యం కావాలి. ఏ సక్సెస్కైనా మొదటి మెట్టు ధైర్యం కావాలి. అలా ధైర్యం చేసి మొదటి అడుగు వేయకపోతే ప్రియ విశ్వాసి, నీ జీవితంలో సక్సెస్ అనేది ఒక కల మాత్రమే. సక్సెస్ అనేది ఒక కల మాత్రమే. ఈరోజు నీవు దేనిలో సక్సెస్ అవ్వాలనుకుంటున్నావో, ఏ కార్యము నీ జీవితంలో సఫలం కావాలనుకుంటున్నావో, దేనిని గురించి నీవు పిరికితనముతో కృంగిపోతున్నావో తెలియదు. దేవుని వాక్యం చెప్తుంది, నీ పిరికితనములో ఆయన నీ ప్రాణములో త్రాణ పుట్టించి నిన్ను ధైర్యపరిచేవాడు. పిరికితనముతో ధైర్యము చెడి ఉన్నటువంటి నిన్ను చూచి, నా కుమారుడా ధైర్యంగా ఉండు, నా కుమారుడా ధైర్యంగా ఉండు. ప్రియులారా, కొన్నిసార్లు మనంతట మనమే ధైర్యాన్ని కోల్పోతామండి, మనంతట మనమే. మరికొన్నిసార్లు మనం చాలా ధైర్యంగా ఉంటాం, చాలా ధైర్యంగా ఉంటాం. ఏమైతే అయింది, ఏమైతే అయింది చూద్దాం, దేవుడు ఉన్నాడు కదా, ఏమైతే అయింది చూద్దాం, దేవుడు ఉన్నాడు కదా అని మనం చాలా ధైర్యంగా వెళ్ళిపోతాం. కానీ మన పక్కనున్న వారు ఏం చేస్తారంటే, మనల్ని ఏం చేస్తారు? ధైర్యము పాడు చేసి చెడగొట్టి పడగొట్టేస్తుంటారు. ఫర్ ఎగ్జాంపుల్, దావీదుని గురించి ఒకసారి ఆలోచన చేయాలి. దావీదుని గురించి, దావీదు ఇశ్రాయేలు ప్రజలను గొల్యాతు సవాలు చేస్తున్న సందర్భంలో ఆ యుద్ధ రంగంలోనికి వెళ్ళాడండి.
గొలియాతు ఇశ్రాయేలీయులను సవాలు చేస్తున్నటువంటి సందర్భంలో దావీదు ఆ యుద్ధ స్థలానికి వెళ్ళాడండి. అందరూ ఇశ్రాయేలీలు సౌలు బీతు అయిపోయి పారిపోతుంటే ప్రియులారా, దావీదు వెళ్ళి ఏం జరుగుతుంది, ఎక్కడ ఏంటి పరిస్థితి అని అంతా ఎంక్వైరీ చేస్తుంటే దావీదును అధైర్యపరిచిన మూడు సందర్భాలు కనబడుతున్నాయి. దావీదు అన్నొచ్చి, నీ హృదయములో చెడుతనము నాకు తెలుసు, నువ్వు ఇక్కడి నుంచి వెళతావా వెళ్ళవా అని మొదట డిస్క్రైజ్ చేశాడు. మనం చాలాసార్లు ఏదైనా పని తలపెట్టినప్పుడు నువ్వు సక్సెస్ కావు, ఈ పని వదిలేస్తావా లేదా అంటారు. ఇక రెండవదిగా సమూయేలు మొదటి గ్రంథం పదిహేడు ముప్పై మూడులో సౌలు దావీదును అధైర్యపరుస్తున్నాడు, డిస్కరేజ్ చేస్తున్నాడు. ఏమనంటే నువ్వు బాలుడవు. ఏమంటాడండి? నువ్వు బాలుడవు, డిస్కరేజ్ చేస్తున్నాడు. చాలాసార్లు నీ వల్ల కాదంటారు చాలామంది. చాలాసార్లు నువ్వు చేయలేవంటారు. చాలాసార్లు నువ్వెంత నీ బతుకెంత అంటారు. చాలాసార్లు వ్యతిరేకతలు మనల్ని ఏం చేస్తాయండి? సవాలు చేస్తూ ఉంటాయి, సవాలు చేస్తూ ఉంటాయి. నీ వల్ల కాదు, నువ్వు చేయలేవు, నువ్వు వెళ్ళలేవు, నువ్వు సాధించలేవు, నువ్వు బతకలేవు, నువ్వు స్వస్థపరచబడలేవు, నువ్వు బాగు కాలేవు, నువ్వు విడుదల పొందలేవు. దావీదును అలాగే అన్నాడు, నీవు బాలుడవు, నీ వల్ల నీ వయస్సును బట్టి నీ బలాన్ని బట్టి దేవుడు విజయాన్ని ఇచ్చేవాడు ఎప్పుడూ కాదు. ఇక మూడవదిగా నలభై మూడు నలభై నాలుగు వచనాల్లో కర్ర పట్టుకుని వడిసెలు పట్టుకుని రాళ్ళు పట్టుకుని వెళుతున్నటువంటి దావీదును చూసి అసలైన వ్యక్తి అధైర్యపరుస్తున్నాడు. కుక్కను అనుకుంటున్నావా, నువ్వు కర్ర పట్టుకుని వస్తున్నావు, రా నీ సంగతి ఏంటో చూస్తాను, ఈరోజు నిన్ను చంపేసేసి ఆకాశ పక్షులకు భూ మృగములకు వేసేస్తాను. దావీదు ఎదుర్కొంటున్నటువంటి ఆ పరిస్థితులలో అన్న డిస్క్రైజ్ చేశాడు, అధైర్యపరిచాడు. సౌలు డిస్క్రైజ్ చేశాడు, అధైర్యపరిచాడు. ఇక గొలియాతు అయితే భయపెట్టేశాడండి. గొలియాతు అయితే ఏం చేశాడు? నీ సంగతి చూస్తాను రారా అన్నాడు. దావీదు ఏమన్నాడు తెలుసా? నువ్వు కత్తియు ఈటయు బల్లెమును పట్టుకుని వస్తున్నావేమో, నేను సైన్యములకు అధిపతియగు యెహోవా పేరిట వస్తున్నాను. దావీదు మాటలు ఆ మాటలు మనం చూస్తే ప్రియులారా, ఇరవై ఆరవ వచనం, పదిహేడవ అధ్యాయం ఇరవై ఆరవ వచనంలో, ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు జీవము గల దేవుని ఎదుట ఎంతటి వాడు అంటాడండి. అందరూనేమో గొలియాతును చూచి పారిపోతుంటే, అందరూ గొలియాతును చూచి భయపడిపోతుంటే, అందరూ గొలియాతును చూచి దిగులు పడిపోతుంటే, నిజమే, నీ జీవితంలో కూడా గొలియాతు వంటి ఒక సమస్య ఉంది, గొలియాతు వంటి ఒక ఇబ్బంది ఉంది, గొలియాతు వంటి ఒక బలహీనత ఉంది. అది నిన్ను భయపెడుతుంది ప్రియ విశ్వాసి, భయపెడుతుంది. దావీదు ఏమన్నాడు తెలుసా?
జీవము గల దేవుని ఆ జీవము గల దేవుని సైన్యములను తిరస్కరించుటకు సున్నతి లేని ఈ ఫిలిష్తీయుడు ఎంతటి వాడు, ఎంతటి వాడు, ఎంత గొప్ప ధైర్యము దావీదుది. అందరూ పారిపోతుంటే దావీదు మాత్రం ఎదురు నిలబడి జీవము గల దేవుని సైన్యములను తిరస్కరించుటకు సున్నతి లేని ఫిలిష్తీయుడు ఎంత చూడండి, ఎంత చూడు. ముప్పై నాలుగు నుంచి ముప్పై ఏడు వచనాల్లో కూడా సింహము ఎలుగుబంటి ఉదంతం చెప్తున్నాడండి. నువ్వు బాలుడు కదా అని సౌలు అన్నప్పుడు, నేను బాలుడును కావచ్చు, నా దేవుడు మాత్రం బాలుడు కాదు. నా తండ్రి మందలు మేపుకుంటున్నప్పుడు సింహము ఎలుగుబంటి వచ్చి మందలోని గొర్రె పిల్లను ఎత్తుకుని పోతూ ఉన్నప్పుడు వాటిని తరిమి పట్టుకుని చీల్చేశాము. సింహము యొక్క బలము నుండి ఎలుగుబంటి యొక్క బలము నుండి నన్ను తప్పించినటువంటి దేవుని నామాన్ని వెళ్తున్నాను నేను. ఎప్పుడైనా నువ్వు ఇలాగ ఆలోచించావా? నా శరీరంలో బలహీనత ఉన్నది, నేను బాగు కా కాలేకపోతున్నాను, నేను ఎగ్జామ్స్ రాయాలి, నాకు జ్ఞాపక శక్తి ఉండటం లేదు, నేను ఫలానా పని తలపెట్టాను, నాకు శక్తి సరిపోవటం లేదు. ఎప్పుడు కూడా నేను నేను నాది అనుకుంటున్నావు తప్ప, అయ్యా బలహీనత నాది కానీ స్వస్థత నీది కదా, సమస్య నాది కానీ పోరాడేది నీవు కదా, వ్యాధి నాది కానీ మందు నీవు కదా. ఎప్పుడైనా అనుకున్నావు ఇలాగా? ఎప్పుడైనా అనుకున్నావు ఇలాగా? నిజమే, వ్యాధి నీదే, మందు తానై ఉన్నాడు కదా, పోరాటం నీదే, విజయం ఆయనిస్తాడు కదా. ఆలోచించు. దావీదు యొక్క విశ్వాసం అదే. దావీదు విశ్వాసం, దావీదు బాలుడే, బలము లేనివాడే, నైపుణ్యత లేనివాడు, యుద్ధం రానివాడే, గొల్యాతు అన్నీ కలిగిన వాడే. బట్ దావీదు పక్షముగా దేవుడున్నాడు. అది దావీదు ధైర్యం. ఈరోజు నీ పక్షంగా దేవుడున్నాడు అన్నటువంటి ధైర్యము నీకుంటే కనుక నీ ఎదుట ఏది కూడా నిలవజాలదు, నీ ఎదుట ఏది కూడా నిలవజాలదు. ఆ ధైర్యము నీ దేవుని వలన నీకు కలగాలి తప్ప నీకున్నటువంటి శక్తియుక్తులను బట్టి కానీ నీకున్నటువంటి జ్ఞాన సంపత్తిని బట్టి కాదు అన్న సంగతి నువ్వు తెలుసుకో. ఈరోజు ప్రియులరా, ఆయన ధైర్యపరిచే దేవుడు. నీవు ధైర్యము చెడి ఉంటే ఆయన నిన్ను ధైర్యపరిచే దేవుడు. నీవు పిరికితనము కలిగి ఉంటే నిన్ను ధైర్యపరిచే దేవుడు. ఎందుకంటే ఆయన మనకు పిరికితనము కలిగిన ఆత్మనియ్యలేదు, ప్రేమయు శక్తియు ఇంద్రియ నిగ్రహము కలిగినటువంటి ఆత్మనిచ్చాడు. నీ శరీరము బలహీనమే కావచ్చు, నిన్ను బలపరిచినటువంటి దేవుని ఆత్మ బలమైనది, బలమైనది. చూద్దాం కొన్ని విషయాలు మనకున్నటువంటి సమయాన్ని బట్టి. దేవుడు నిన్ను ధైర్యపరిచేవాడు. ఎలాంటి స్థితిలో నిన్ను ధైర్యపరుస్తాడు? పరిశుద్ధ గ్రంథం నుంచి కొన్ని అంశాలు ఆలోచనలు చేయడానికి ప్రయత్నం చేద్దామండి. ప్రియులారా, మొట్టమొదటిగా ద్వితీయోపదేశకాండం ముప్పై ఒకటవ అధ్యాయం ఏడు ఎనిమిది వచనాలు. ద్వితీయోపదేశకాండం ముప్పై ఒకటవ అధ్యాయం ఏడు ఎనిమిది వచనాలు.
మోషే యెహోషువను పిలిచి,
మరియు మోషే యెహోషువను పిలిచి,
నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము.
నీవు నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము,
యెహోవా ఈ ప్రజలకు ఇచ్చినట్లు వారి పితరులతో ప్రమాణం చేసిన
యెహోవా ఈ ప్రజలకు ఇచ్చినట్లు వారి పితరులతో ప్రమాణము చేసిన దేశమునకు ఆ
దేశమునకు మీతో కూడా పోయి దానిని వారికి
ఆ
నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడై ఉండును.
నీ ముందర నడుచువాడు యెహోవా. ఆ
ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
Moses నాకు నూట ఇరవై సంవత్సరాలు వచ్చేసి ఇదివరకటి వల్లే అస్తమాటు మీ మధ్యకి నేను వచ్చి వెళుతూ ఉండలేను కనుక ఇదిగో దేవుడు మీకు వాగ్దానం చేసిన భూమిలో మిమ్మల్ని నడిపించబోతూ ఉన్నాడు అని ఇశ్రాయేలుతో చెప్పి యెహోషువను పిలిచాడు.
భయపడకు.
యెహోషువను పిలిచి ఈ మాట అంటున్నాడు, నీవు నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండు, యెహోవా ఈ ప్రజలకి ఇచ్చుటకు తమ పితరులతో ప్రమాణం చేసిన దేశమునకు నీ వీరితో కూడా పోయేదని వారికి స్వాధీనపరుచుకునవలెను. ధైర్యపరుస్తున్నాడు. Moses మాత్రమే కాదండి ప్రియులారా, దేవుడు కూడా యెహోషువను ధైర్యపరుస్తున్నాడు. యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం ఐదు ఆరు ఏడు ఎనిమిది వచనాల్లో, నీవు బ్రతుకు దినములన్నిట ఏ మనుష్యుడును నీ ఎదుట నిలువలేకుండును, నేను మోషే మోషేకు తోడైనట్లు నీకును తోడేందు, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము, వారికి ఇచ్చేదనని నేను వారి పితరులతో ప్రమాణము చేసిన ఈ దేశమును నిశ్చయముగా నీవు నీ ప్రజల స్వాధీనము చేసేదవు. అయితే నీవు నిబ్బరము కలిగి జాగ్రత్త పడి బహుధైర్యముగా ఉండి, మళ్ళీ తొమ్మిది వచనములో నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను కదా, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము. ఎన్నిసార్లు చెప్తున్నాడండి, ఎన్నిసార్లు చెప్ ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు. ఎందుకంటే ప్రియులారా, అల్లాడిపోతున్నటువంటి నిన్ను నన్ను విడిపించడానికి ఆయన నడచి వచ్చాడు. ఆయన నడిచి వచ్చాడు. ఎక్కడి నుంచో తెలుసా? ఆయన పరలోక రాజ్యములో ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచగా దాసుని స్వరూపమును ధరించుకొని మరణము పొందినంతగా, సిలువ మరణము పొందినంతగా ఆయన మన కొరకు తన్ను తాను తగ్గించుకుని వచ్చాడండి. తన్ను తాను తగ్గించుకుని వచ్చాడు. ఎప్పుడో వాగ్దానం చేశాడు, ఎప్పుడో వాగ్దానం చేశాడు. ప్రియులారా, వాగ్దానం చేసిన దేవుడు పరలోకము నుంచి నడిచి రావడానికి అంతకాలం పట్టిందేమో అనిపిస్తుంది నాకు. ఎందుకంటే మన కొరకు ఆయన, ఒకవేళ ఆయన దేవునిగా దిగొస్తే వేరేగా ఉండేమో. ఆయన తన మహిమను విడిచిపెట్టాడు, తన దైవత్వాన్ని విడిచిపెట్టాడు, తన సింహాసనాన్ని విడిచిపెట్టాడు, తన కిరీటాన్ని విడిచిపెట్టాడు, మనిషిగా మన కొరకు వచ్చాడు. అందుకేమో అంత దూరం నుంచి అంత దూరం నుంచి ఆయన నడిచి రావడానికి అంతకాలం పట్టిందేమో, అంతకాలం పట్టిందేమో. ఆయన మన కొరకు నడిచి వచ్చాడు. మన స్థానంలోనికి, మనమున్న స్థితిలోనికి, మన భయములలోనికి, మన యొక్క పిరికితనంలోనికి, మనమున్నటువంటి సమస్త సమస్యల వలయంలోనికి, తుఫానుల అనుభవంలోనికి ఆయన నడచి వచ్చి మనల్ని విడిపించాడు, మనల్ని విడిపించాడు. ఈరోజు ప్రియులారా, నువ్వెక్కడున్నా అక్కడికి ఆయన వస్తాడని అర్థం అనమాట అండి. నువ్వు తుఫానులు చిక్కుకున్నావా, అక్కడికి ఆయన వస్తాడు. నువ్వు సమస్యల వలయంలో చిక్కుకున్నావా, అక్కడికి ఆయన వస్తాడు. నీవు అగ్నిగుండంలో ఉన్నావా, వచ్చాడే లేదా? అక్కడికి కూడా ఆయన వచ్చాడు. నువ్వు సింహాల బోనులో ఉన్నావా, అక్కడికి వచ్చాడే లేదా? అక్కడికి వచ్చాడు. నువ్వు చెరసాలలో ఉన్నావా, అక్కడికి వచ్చాడు. ఆయన రానిది ఎక్కడికి చెప్పు? ఆయన రానిది ఎక్కడికి? నువ్వెక్కడ ఉన్నా అక్కడికి వస్తాడు ఆయన. ఎందుకంటే ఆయన నిన్ను ధైర్యపరచడానికి నీవున్న చోటికి వచ్చేవాడు. ఆయన నిన్ను బలపరచడానికి, శిష్యులను ధైర్యపరచడానికి వారున్న సమస్యలలో నడిచి వచ్చాడండి.
వారు భయపడుతున్నటువంటి తుఫాను ఆ సముద్రములో నడిచి వారి దగ్గరికి వచ్చారు. ఈరోజు అలా నీ కొరకు నడిచి వచ్చినటువంటి ప్రభువును నీ బ్రతుకులోకి చేర్చుకోగలిగితే ప్రియులారా, యోహాను సువార్తలో ఒక చక్కని మాట మనకి కనబడుతుందండి. అలాగే నీ దగ్గరకు నడిచి వచ్చినటువంటి ప్రభువును నీ బ్రతుకులో చేర్చుకోగలిగితే, యోహాను ఆరు ఇరవై ఇరవై ఒకటి, యోహాను ఆరు ఇరవై ఇరవై ఒకటి చదువుకుందాం.
వెంటనే నేను భయపడుతుంది భయపడుతుంది వారితో చెప్పెను.
ఆ ఆ
కనుక ఆయన దోణి మీద ఎక్కి
కనుక వారు ఆయనను తమ దోణిలో ఎక్కించుకున్నట్టుకు ఇష్టపడి వెంటనే ఆ దోణి వారు వెళ్ళుచున్న ఆయన నీ యొద్దకు నడిచి వచ్చినప్పుడు నువ్వేం చేయాలో తెలుసా? నీ బ్రతుకు నావలో ఆయనను ఎక్కించుకోవడానికి ఇష్టపడు. అప్పుడు తుఫానులను, ఈ సుడిగుండాలను దాటి నువ్వెక్కడికి వెళ్ళాలనుకుంటున్నావో అక్కడికి నీ జీవితం ఏమవుతుందండి? చేర్చబడు. నువ్వెక్కడికి వెళ్ళాలో ఆయనను నీ బ్రతుకులో ఎక్కించుకుంటే ఏ తుఫాను నిన్నేమి చేయదు. నువ్వు వెళ్ళాల్సిన, నువ్వు చేరాల్సినటువంటి చోటుకి ఆయన నిన్ను చేర్చగలిగిన సమర్థుడు. కనుక ప్రియులారా, ఈ స్థలములో, ఈ సమయంలో ఆయన సన్నిధిలో నీవు ధైర్యము చెడి వచ్చేవేమో, నీవు ధైర్యము కోల్పోయి వచ్చేవేమో, నీవు ధైర్యము లేకుండా వచ్చేవేమో, ఈ లోకములో నిన్ను ధైర్యపరచువారు ఎవ్వరూ లేకుండా నువ్వు బతుకుతున్నావేమో. కానీ ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఇదిగో నీ ముందర నడుచువాడను నువ్వు ధైర్యంగా ఉండు, నీ ముందర నడుచువాడను ధైర్యంగా ఉండు, నేను నీకు తోడై ఉన్నాను, ధైర్యంగా ఉండు, నేను నిన్ను ఎట్టి పరిస్థితులలో విడువను, ఎడబాయను, ధైర్యంగా ఉండమని ఆయన మనతో వాగ్దానం చేస్తున్నాడు. మరలా అంటున్నాడు, ఈ లోకములో ఉన్న సహాయం కంటే నీకున్న సహాయం గొప్పది. నేను నీకు సహాయకుడనై ఉన్నాను గనక ధైర్యం తెచ్చుకో. నేను నీకు సహాయకుడనై ఉన్నాను కనుక ధైర్యం తెచ్చుకో. మళ్ళా అంటున్నాడు, ఇదిగో నేను మీ మధ్య ఉన్నాను కనుక మీరు ధైర్యం తెచ్చుకో. నేను మీ మధ్య ఉన్నాను కనుక మీరు ధైర్యం తెచ్చుకోండి. నా ఆత్మను మీ మధ్య ఉంచాను కనుక మీరు ధైర్యం తెచ్చుకోండి. చివరిగా అంటున్నాడు, మీ కొరకు నేను నడిచి వచ్చాను. మీరున్న సమస్యలోనికి, మీరున్న స్థలంలోనికి, మీరున్న బాధలోనికి, మీరు అనుభవిస్తున్న వ్యాధిలోనికి, మీరున్న కష్టంలోనికి, మీరు అనుభవిస్తున్న కన్నీటి అనుభవాలలోనికి, మీరు ఏ స్థితిలో ఉన్నారో ఓ ప్రియ కుమారు కుమార్తె, నువ్వు ఏ స్థితిలో ఉన్నావో ఆ స్థితిలోనికి నేను నడిచి వస్తున్నాను, ధైర్యంగా ఉండు. నేను నడిచి వస్తున్నాను, ధైర్యంగా ఉండు. అప్పుడు ఆయనకు అంత టైం పట్టిందేమో, ఎందుకంటే ఆయన మనిషిగా వచ్చాడు. ఇప్పుడు ఆయనకు అంత టైం పట్టదు, ఎందుకంటే ఆయన యూదా గోత్రపు సింహముగా క్షణములో వెయ్యంతు ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో నీ దగ్గర ఉంటాడు. ఆయన ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో ఉన్నాడా లేదా చెప్పండి. అగ్నిగుండంలో షద్రకు మేషాకు అబేద్నెగోని వేశారండి. ఆ ఏడంతల వేడిమి గల అగ్నిగుండంలో వారిని వేస్తే కాలిపోవడానికి ఎంత టైం పడుతుంది చెప్పండి? ఏమండి, అసలు సమయమే అవసరం లేదు. ఎందుకంటే వారిని పడేసిన వాళ్ళు కాలిపోయారటండి. వారిని పడేసిన వాళ్ళు ఇక్కడ ఉండి పడేస్తే ఆ వేడికి కాలిపోయారట. అందులో గుండంలో పడితే వీరు కిందకి వెళ్లకుండానే కాలిపోతారు, కిందకి వెళ్ళకుండానే కాలిపోతారు. అలాంటి వారిని ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో ప్రభు వచ్చి కాలకుండగా కాపాడాడు, కాలకుండగా కాపాడాడు. అది ఆయన వేగము. మనల్ని కాపాడడానికి ఆయన త్వరపడుతున్నవాడు, మనల్ని రక్షించడానికి ఆయన వేగిరపడుతున్నవాడు, మనల్ని ధైర్యపరచడానికి ఆయన ఉరుకుతున్నాడు అని ఉరుకుతున్నవాడు అనమాట అండి. ఆయన క్షణమైనా నిన్ను ఆపదకు అప్పగించడు, క్షణమైనా నిన్ను సమస్యల్లో పెట్టేయడు. కేవలము నీ చుట్టూ ఎందుకు ఈ సమస్యలు అంటే నువ్వు ధైర్యంగా ఉండలేకపోతున్నావు కనుక ఇదైనా ఈ ఇబ్బంది అయినా నీకు కలుగుతుంది. నువ్వు ధైర్యంగా ఉండలేకపోతున్నావు కనుక ఈ కాస్త ఇబ్బంది అయినా నీకు కలుగుతుంది. నువ్వు ధైర్యంగా దేవుడు నాతో ఉన్నాడు, నా మధ్య ఉన్నాడు, నన్ను విడువడు, నా ముందర వెళుతున్నాడు, ఆయన ఆత్మ నాతో ఉన్నది, ఆయన నా కొరకు నడిచి వస్తున్నాడు అనేటువంటి ధైర్యము, అచంచలమైన విశ్వాసం నీకు కలిగి ఉంటే ఏమాత్రం ఇబ్బంది కూడా నువ్వు ఫీల్ అవ్వవు, ఏమాత్రం ఇబ్బంది కూడా నువ్వు ఫీల్ అవ్వవు. ఈ ఇబ్బంది ఫీల్ అవుతున్నావంటే నువ్వు ధైర్యము వహించలేకపోతున్నావు. ప్రభు నా ముందున్నాడు, నాతో ఉన్నాడు, నా మధ్య ఉన్నాడు, ఆయన ఆత్మ ఉన్నది, ఆయన సహాయం ఉన్నది, ఆయన నా కొరకు నడిచి వస్తున్నాడన్న కాస్త విశ్వాసం నీవు ఉంచలేకపోతున్నావు కనుక ఏమాత్రమైన బాధ నీకు సెన్స్ అవుతుంది, బాధ నీకు తెలుస్తుంది. లేకపోతే ఆ బాధ కూడా నీవు తెలియకుండా ఆయన నిన్ను విడిపిస్తాడు. కనుక ప్రియులారా, అవిశ్వాసముతో అధైర్యముతో సమస్యలలో పడి నలిగిపోతున్నావేమో, నీ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. యెహోషువతో చెప్పాడు, నీ ముందర వెళుతున్నాను, నీతో ఉన్నాను, నిన్ను విడువను ఎడబాయను. తన ప్రజలతో చెప్తున్నాడు, జెరుబ్బాబెలుతో చెప్తున్నాడు, ఇశ్రాయేలీయులతో చెప్తున్నాడు, ఇంకా ఆయా వ్యక్తులతో, యూదా ప్రజలతో చెప్తున్నాడు. ఇదిగో నేను మీకు సహాయంగా ఉన్నాను, ఇదిగో నేను మీ మధ్య ఉన్నాను, నా ఆత్మను ఉంచుతున్నాను, నేను మీ కొరకు నడిచి వచ్చాను. మనల్ని కాపాడడానికి నడిచి వచ్చినటువంటి నజరేయుడైన యేసును నువ్వు విశ్వసించగలిగితే దేనికి భయపడాల్సిన అవసరం? కనుక ధైర్యము వహించుడి. ఈ మాట ఎప్పుడు కూడా ఒక జపంలో వచ్చేస్తుంది. ధైర్యము వహించుడి, ధైర్యము వహించుడి, ధైర్యము వహించుడి. నిరంతరం నీ జీవితంలో ఈ మాటను ఒక జపములా చెప్పగలిగితే కనుక మనము దేనికి భయపడాల్సిన అవసరం లేదు, దేనికి కృంగిపోవలసిన అవసరం. అట్టి కృప పరిశుద్ధాత్ముడు మనకు దయచేసి యేసుక్రీస్తునందలి కృప మూలమైనటువంటి ధైర్యాన్ని, శక్తిని, బలాన్ని మనకిచ్చి తన కృపతో మనల్ని నడిపించును గాక. ఆమేన్. తల నుంచి ప్రార్థన చేసుకుందాం. మహోన్నతమైనటువంటి మా ప్రియ పరిశుద్ధుల మీకు వందనాలు. ఇంతవరకు మాతో మాతో మాట్లాడారు. నిజమే, మేము సహజ సిద్ధంగానే పిరికి వారు నాయన, పైకి గంభీరంగా ఉంటాం, కానీ మాకంటే బలమైన సమస్య మా మీదకి వచ్చినప్పుడు మేము తోక ముడుచుకుని వెళ్ళిపోతూ ఉంటాం. మాకంటే బలహీనుడు ఎదురైనప్పుడు మాత్రమే మేము చెలరేగిపోతుంటాం. వెరసి మేము జన్మతః బలహీనులు, ధైర్యము లేని వారమునైనా. అయితే ధైర్యం చెడిన మాకు ఈరోజు మీ మాటల చేత ధైర్యపరిచారు. నిజమేనాయనా, యెహోషువతో మాట్లాడుతున్నారు, నేను నీకు ముందర పోతున్నాను, నీతో ఉన్నాను, విడవని ఎడవని, ధైర్యంగా ఉండు. అయ్యా మరి రాజు ద్వారా యూదా ప్రజలతో మాట్లాడుతున్నారు, వారికి ఉన్న సహాయం కంటే మీకున్న సహాయం చాలా గొప్పది, ధైర్యంగా ఉండండి. అయ్యా ఇదిగో ప్రభు, మరి జెఫన్యా ద్వారా మీ ప్రజలతో మాట్లాడుతున్నారు. ఇదిగో నేను నా ఆత్మ, నేను మీ మధ్య ఉన్నాను, మీరు ధైర్యంగా ఉండండి. అయ్యా హగ్గయి ద్వారా మాట్లాడుతున్నారు, జెకర్యా ద్వారా మాట్లాడుతున్నారు. నా ఆత్మను మీ మధ్య ఉంచాను. శిష్యులతో నేరుగా మీరే మాట్లాడుతున్నారయ్యా, మీరే మాట్లాడుతున్నారు. ఏమనంటే నేను మీ కొరకు నడిచి వచ్చాను, ధైర్యంగా ఉండండి. నిజమేనాయనా, మీరు మా ముందర నడిచేవాడవు, మీరు మాకు సహాయం చేసేవాడవు అయ్యా, మీరు మా మధ్య ఉన్నవాడవు, మీ ఆత్మను అనుగ్రహించిన వాడవు అయ్యా. మీరు మా కొరకు నడిచి వచ్చిన యేసయ్య. మేము ఈ లోక పరిస్థితులను బట్టి పిరికితనముతో కృంగిపోకుండా మిమ్మల్ని బట్టి, మీ కృపను బట్టి ధైర్యంగా ముందుకు సాగడానికి సాయం చేయండి. దేవా, వాక్యము మా హృదయములో ఫలింపచేసి మా సమస్త జీవితంలో పిరికి వారం కాకుండా మిమ్మల్ని బట్టి ధైర్యం తెచ్చుకుని సాగిపోగలిగే శక్తిమంతులు చేయమని యేసయ్య నామమున ప్రార్థించి వేడుకొని వచ్చినాను తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక.